హోటళ్లు, టిఫిన్ సెంటర్లు, రోడ్ సైడ్ స్నాక్స్ స్టాల్స్లో ఒకసారి మరిగించిన వంట నూనెను మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరం. ఇది అస్సలు మంచిది కాదు. కొందరు ఇళ్లలోనూ ఇలాగే చేస్తుంటారు. ఇది మంచిది కాదని మరోసారి ఎన్ఐఎన్ హెచ్చరించింది. అలాగే కొన్ని ఆరోగ్యకరమైన కొత్త ఆహార మార్గదర్శకాలను జారీ చేసింది. మరిగించిన నూనెను తాలింపునకు వాడొచ్చు. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడదు. డ్రై ఫ్రూట్స్, నూనె గింజలు, సముద్రపు చేపలు, కోడిగుడ్లు తీసుకోవడం మంచిదని జాతీయ పోషకాహార సంస్థ వెల్లడించింది. వారానికి రెండు వందల గ్రాముల వరకు చేపలు తీసుకోవచ్చు. రెడీ టు ఈట్ ఫాస్ట్ఫుడ్ ఐటమ్స్కు దూరంగా ఉండాలి. వనస్పతిని అసలు వాడకూడదు. రోజుకు ఒకటి లేదా రెండు చెంచాల వరకు మాత్రమే నెయ్యి లేదా బటర్ తీసుకోవచ్చు. గడ్డకట్టి ఉండే నూనెలను తక్కువ మోతాదులో తీసుకోవడం ఉత్తమం. పనిచేసే పురుషులు రోజుకు నలభై నుంచి యాభై గ్రాముల వరకు, మహిళలు ముప్పై నుంచి నలభై గ్రాముల వరకు కొవ్వు పదార్థాలు తీసుకోవచ్చు. పనులకు దూరంగా ఉండే పురుషులు, మహిళలు ఇరవై గ్రాముల నుంచి ముప్పై గ్రాముల వరకు కొవ్వు పదార్థాలు తీసుకుంటే సరిపోతుంది. శరీరానికి అందించే మొత్తం క్యాలరీల్లో కొవ్వు సంబంధిత ఆహార పదార్థాలు ఉత్పత్తులు ముప్పై శాతం లోపే ఉండాలి. అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు మరిగించిన నీటిని తాగడం అన్ని విధాలా శ్రేయస్కరం. అయితే పది నుంచి పదిహేను నిమిషాల పాటు మరిగించిన నీటిని తాగటం మంచిది. దీనివల్ల సూక్ష్మజీవులు నీటిలో ఉండవు. ఇరవై లీటర్ల నీటిలో సున్నా పాయింట్ ఐదు ఎంజీ క్లోరిన్ మాత్రను వేస్తే మరీ మంచిది. దీనివల్ల రసాయనాల ప్రభావం ముప్పు తప్పుతుంది. లీటర్ నీటిలో ఒకటి పాయింట్ ఐదు ఎంజీకి మించి ఫ్లోరైడ్ ఉండకూడదు. అంతకంటే ఎక్కువైతే ఫ్లోరైడ్ ప్రభావం ఉన్నట్టుగా పరిగణించి జాగ్రత్త పడాలి. సాధ్యమైనంత వరకు పండ్లు తినటమే మంచిది. పండ్ల రసాల కన్నా వాటిని తినడంతోనే శరీరానికి బాగా ప్రయోజనం చేకూరుతుంది. ఫ్రూట్ జ్యూసుల్లో కేవలం పది శాతం మాత్రమే పండ్ల గుజ్జు ఉంటుంది. ఇవి దంతాలకు కూడా మంచిది కాదు. పండ్ల రసాలు తీసుకోవాలనుకుంటే మాత్రం చక్కెర కలపకుండా చూసుకోవాలి. రోజుకి అరవై మిల్లీలీటర్ల కన్నా ఎక్కువగా మద్యం తీసుకునే వారికి రక్తపోటు ప్రమాదం ఎక్కువ. ఇది గుండెపోటుకు దారితీస్తుంది. అధిక మద్యపానం నోటి క్యాన్సర్కు కూడా కారణం కావచ్చు. ఇతర అనారోగ్య సమస్యలు తీవ్ర స్థాయిలో తలెత్తుతాయి. ఇథైల్ ఆల్కహాల్ బీరులో రెండు నుంచి ఐదు శాతం, వైన్లో ఎనిమిది నుంచి పది శాతం, బ్రాందీ, రమ్, విస్కీలో ముప్పై నుంచి నలభై శాతం వరకు ఉంటుంది. మద్యం సేవించడం శ్రేయస్కరం కాదు. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నిద్రపోవాలి. కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకుంటే పొటాషియం పెరుగుతుంది. రక్త ప్రసరణ బాగుంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహార పదార్థాలను వేడి చేసిన తర్వాతే తినాలి. అయితే పదే పదే ఇలా చేయకూడదు. వండిన ఆహార పదార్థాలను ఆరు గంటల్లోగా తీసుకోవడం మంచిది.